జసమ్మ, నేను కొన్ని సామెతలు అడుగుతాను, చెప్తావా?
సరే నాన్నగారండి.
చెప్పైతే. దిక్కు లేని వానికి
దేవుడే దిక్కు.
దూరపు కొండలు, దేవుడు వరమిచ్చిన
నునుపు. పూజారి వరమివ్వడు.
నంగనాచి చీర
నడివీధిలో ఊడిందట.
నవ్వు నాలుగు విధాల
చేటు.
నారు పోసినవాడు
నీరు పొయ్యక మానడు.
నిద్ర సుఖమెరుగదు,
ఆకలి రుచెరగదు.
నిదానమే నీరు పల్లమెరుగు,
ప్రధానం. నిజం దేవుడెరుగు.
నోరు మంచిదైతే
ఊరు మంచిదవుతుంది.
పనికి మించిన
దేవుడు లేడు.
ప్రార్థించే పెదవుల కన్నా
సేవ చేసే చేతులే మిన్న.
పిట్ట కొంచెం
కూతగణం.
పువ్వు పుట్టగానే
పరిమళిస్తుంది.
పెదవి దాటిన మాట
ఋతువుని దాటును.
పెద్దల మాట
సద్ది మూట.
పోరు నష్టం,
పొందు లాభం.
మంది ఎక్కువైతే
మజ్జిగ పలచనవుతుంది.
మనసుంటే
మార్గముంటుంది.
మనసును జయించిన వాడు
జగత్తునే జయించగలరు.
మానవ సేవయే
మాధవ సేవ.
మానవత్వమే
మహా నిజమైన మతం.
మనోరోగానికి మితం తప్పితే
మందు లేదు. అమృతమైన విషమే.
మేసే గాడిదను
కూసేగాడిద చెడగొట్టినట్లు.
మొక్కలు లేని చోట
ఆముదము చెట్టే మహావృక్షం.
మొక్కై వంగనిది
మోనై వంగదు.
మురిగే కుక్క కరవదు,
గర్జించే మేఘాలు కురవవు.
రాజుల సొమ్ము
రాళ్లపాలు.
రౌతు కొద్దీ గుర్రము,
పిండి కొద్ది రొట్టె.
వజ్రంను వజ్రంతోనే కోయాలి,
ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి.
సంతోషమే
సగం బలం.
శివుని ఆజ్ఞ లేనిదే
చీమైనా కుట్టదు.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.